వినాయక చవితి రోజు నెలవంకను చూడొద్దు, చంద్రుని చూడొద్దు అని మన తాతలు ముత్తాతలు చెప్తుంటారు. ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. ఎందుకు చూడొద్దు అని అడిగితే, ఆ రోజు నెలవంకను చూస్తే అపనిందల పాలవుతావు, ఇబ్బందులు ఎదురవుతాయి, ఆ సంవత్సరం మొత్తం చాలా ఇబ్బందులు పడతావు, చూడొద్దు అని అంటారు పెద్ద పెద్ద. కానీ అలా చూస్తే ఏమవుతుంది అని అడిగినప్పుడు పెద్దోళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఒకవేళ తప్పిజారి చంద్రుని చూసిన ఆ రోజు ఏం కాకుండా ఉండాలంటే ఆ సంవత్సరం వచ్చిన కొత్త పంట జొన్నలను తీసుకొని కడిగి ఎండబోసి వాటిని పేలాలుగా చేసి ఆ పేలాలు తీసుకుపోయి పూజ చేసిన తర్వాత వినాయకుని మీద వేసి, ఆ వినాయకుని మీద వేసిన పేలాలను, వినాయకుని చుట్టుబడ్డ పేలాలను ఏరుకొచ్చి తింటే అటువంటివి జరగవు అని చెప్పిండ్రు. ఒకవేళ అట్లా వినాయక చవితి రోజు ఆ నెలవంకను చూసినా కానీ ఈ పేలాలు తినడం వల్ల అటువంటి ఇబ్బందులు జరగవు అని చెప్తుండేది మా పెద్దవాళ్ళు. మీరు కూడా ఇట్లనే ప్రయత్నించండి. వీలైతే మీరు కూడా పేలాలు వేసి తినండి. Thank you so much. Like and share, subscribe.